ఈ దినపు మన ధ్యానం కోసం లూకా రాసిన సువార్త 18వ అధ్యాయం మొదటి వచనం. ఈ వచనం మీద గతంలో కూడా చాలా సందర్భాల్లో మనం వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ వచ్చాం.
వారు విసుగక
వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను అనుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను.
నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
విశ్వాసులైన వారు లేకపోతే ప్రజలైన వారు, ఆయన దగ్గరకు వస్తున్న వారు విసిగిపోకుండా విసుగక నిత్యము ఎల్లప్పుడూ ఎల్లవేళలా ప్రార్థన చేయాలి అనే ఉద్దేశంతో ప్రభువు ఒక ఉపమానం చెప్పాడు. అది సుంకరి పరిసయ్యుల ఉపమానం. మనం దాని గురించి చాలాసార్లు ఆలోచన చేశాం. అయితే ఈ సందర్భంగా ప్రార్థన యొక్క అవసరత ఏంటో ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ప్రార్థన యొక్క అవసరత, ఎందుకు మనందరికీ ప్రార్థన అవసరం? యేసుక్రీస్తు ప్రభువారు పదే పదే ఈ మాటని నొక్కి చెప్పడానికి గల కారణాలు ఏంటి? మరి ముఖ్యంగా ఆయన ఏమంటున్నాడంటే, ఒక ఉపమానం ఎగ్జాంపుల్ చెప్పాలనుకున్నాడు. ఆ ఎగ్జాంపుల్ ఆయన ఎందుకు చెప్పాలి అని అనుకున్నాడంటే, ప్రభువారు వారు విసిగిపోకుండా ఎప్పుడు నిత్యము ప్రార్థన చేస్తూనే ఉండాలనే ఉద్దేశంతో చెప్పాడంట ప్రభు అన్నమాట. అంటే ప్రార్థన ఇంపార్టెన్స్ ప్రభువుకి తెలుసు కాబట్టి, ప్రభువుకి అర్థమైంది కాబట్టి, తన ప్రజలు తన వారు ఆ ప్రార్థనను అలా కొనసాగించాలి అనే ఉద్దేశంతో ఈ ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు. అనుదినం ఏదో ఒక విషయానికి మనం ప్రార్థన చేస్తూనే ఉంటాం. ప్రతిరోజు ఏ చిన్న విషయానికో పెద్ద విషయానికో ఏదో ఒక సందర్భంలో ప్రభువుని అడుగుతూనే ఉంటాం. ప్రభువా నాకు ఇలా చెయ్యి, సహాయం చెయ్యి, చిన్న చిన్నవి కూడా అడుగుతూనే ఉంటాం. ఎందుకు అని అంటే మనం నిస్సహాయత ఒకటి, రెండోది ప్రభు వారి యొక్క నమ్మకత్వం ఒకటి. ప్రభువు నమ్మదగిన వాడు, జవాబిస్తాడు అనేది ఒకటైతే, మనం నిస్సహాయులం, మన పరిస్థితులను మనం బాగు చేసుకోలేనంతటి బలహీనులం కాబట్టి అసలు ఎందుకు ప్రార్థించాలంటే దానికి సమాధానం బైబిల్ చాలా విషయాలు చెప్తుంది. ప్రార్థన అవసరత ఏంటి? ప్రార్థన అవసరత ఎందుకు ప్రార్థించాలి, దాని అవసరత ఏంటి అన్న దానికి మొదటి సందర్భంగా యేసుక్రీస్తు ప్రభువారే చెప్పారు కాబట్టి మనం ప్రార్థించాలి. అది అవసరం, దానికి ఒక ప్రాముఖ్యత ఉంది, దానికి ఒక ప్రాధాన్యత ఉంది అని ఎవరు చెప్పారు? యేసుక్రీస్తు ప్రభువారే చెప్పారు. మనం చదివిన వచనంలోనే చెప్పాడు. ఏమన్నాడు? వారు విసుగక నిత్యము ప్రార్థన చేయాలి అంటున్నాడు. విసుగక నిత్యము ప్రార్థన చేయాలనే ఆలోచన కలిగింది మొట్టమొదటి ఎవరికి? ప్రభు వారికే కలిగింది కనుక ఆయనే చెప్తున్నాడు. ఆ తర్వాత న్యాయాధిపతి గురించిన ప్రస్తావన చేశాడు. ఏది? మొదటి 8 వచనాల్లో. ఆ తర్వాత 9 నుంచి ఎక్కడ 15 వచనాలు, 14 వచనాల వరకు సుంకర పరిసయ్యుడి గురించి చెప్పాడు. తామే నీతిమంతులు అనుకుని వారి కోసం ఈ ఉపమానం చెప్పాడు అని చెప్పాడు.
ఏది 9 నుంచి సుంకరి పరిసయ్యుడు. తర్వాత అన్యాయస్తుడైన ఒక అధికారి గురించి చెప్తున్నాడు 18వ అధ్యాయం మొదటి వచనంలో నుంచి జరిగిన సంఘటన. ఈ న్యాయాధిపతి దేవునికి భయపడడు, మనుషులు కూడాను ఈయన భయపడడు, అతడు కఠినుడు అని మూడు విషయాలు అతడి గురించి చెప్తా ఉన్నాయి. ఈయన యేసుక్రీస్తుకు సాదృశ్యం కాదు, కానీ అతడు న్యాయం తీరిస్తే, ఎవరు కఠినాత్ముడైన వాడు చివరికి ఆ పేదరాలైన విధవరాలకి న్యాయం చేశాడు కదా, మాటి మాటికి అడుగుతూ ఉండటం వల్ల న్యాయం చేశాడు. ప్రభువు ఏమంటున్నాడు అంటే, ఒక కఠినాత్ముడైన వాడు, దేవుని భయం లేనివాడు, మనుషుల భయం లేనివాడు, కఠినంగా ఉంటున్న ఈ వ్యక్తి అంటే మనసే లేనివాడు, ఒక విధవరాలకి లంచం ఇవ్వకుండానే న్యాయం చేయగలిగినప్పుడు మీ పరలోకపు తండ్రి ఇంకా గొప్పవాడు కదా, అది మీరు గుర్తించండి. గుర్తించగలిగితే ప్రార్థనలో ఎక్కువ సమయం మీరు గడుపుతారు అనేది ప్రభు వారి యొక్క ఉద్దేశం. దేవుడు ఎంత తొందరగా జవాబిస్తాడు, కఠినాత్ముడు కాదుగా దేవుడు, అర్థం చేసుకొని తగిన జవాబిస్తాడు. మనకి ఏది అవసరమో, ఎంత అవసరమో మెజర్మెంట్స్తో, కొలతలతో సహా తెలుసుకొని మనకు జవాబిస్తాడు ఆయన. అందుకని యేసుక్రీస్తు ప్రభువారే ఆజ్ఞాపించాడు కనుక, లేక ప్రార్థించమని చెప్పాడు కనుక ప్రార్థన చాలా అవసరమైంది అని మనకు అర్థమవుతుంది. దీని విషయంలోనే తెస్సలోనికీయులకు రాస్తూ మొదటి పత్రిక 5వ అధ్యాయం 15 వచనంలో
ఎవడను కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి. ఎడతెగక ప్రార్థన చేయుడి.
ఎడతెగక ప్రార్థన చేయండి. ప్రార్థన ఎలా చేయాలి? ఎడతెగక, గ్యాప్ ఇవ్వద్దు అంటున్నాడు. ఈరోజు కుదరదులే రేపు చేస్తాను అలా కాదు, కంటిన్యూస్గా చేయండి, గ్యాప్ ఇవ్వకండి ప్రార్థించే దగ్గర అన్నాడు. ప్రభువే అంటున్నాడు కనుక మనం ప్రార్థించాలి. శిష్యుడైన పౌలు చెబుతున్నాడు కనుక మనము ప్రార్థించాలి. ప్రార్థనకు ఒక అవసరత ఉంది. రెండవది, ప్రార్థన అవసరత ఏంటి అన్నదానికి రెండవ జవాబు మనం ఏం చూద్దాము అని అంటే, ప్రభువే చెబుతున్న మరో మాట లూకా సువార్త 22వ అధ్యాయం 46వ వచనంలో, శోధనలో ప్రవేశించకుండా, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. అందుకని ప్రార్థన అవసరమైంది, ప్రార్థనకు చాలా ప్రాముఖ్యత ఉందని చెప్తున్నాం. కనుక 22:46 వచనంలో ఉంటుందమ్మా.
మీరెందుకు నిద్రించుచున్నారు?
ఉమ్.
శోధనలో ప్రవేశించకుండునట్లు
శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయండి.
లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను.
ప్రభు ఎందుకు చెబుతున్నాడు ఇది అవసరం? ఎందుకు మనకు? మన శోధనలో ప్రవేశించే ప్రమాదం ఉంది కనుక ఆ శోధనలో ప్రవేశించకుండా ఉండటం కోసం, ఆ చిక్కుల్లో ముందే పడకుండా. సాధారణంగా మానవీయ తత్వం ఎలా ఉంటుందంటే సమస్య వచ్చిన తర్వాత పరిష్కారం వెతుక్కుంటాం. కానీ దైవిక ఆలోచన ఏంటంటే సమస్య మన జీవితంలోకి అడుగు పెట్టక ముందే జాగ్రత్త పడమంటున్నాడు దేవుడు. అందుకని ప్రార్థన అవసరమైంది. మనం శోధనలో ప్రవేశించి చిక్కుల్లో చిక్కుకోకుండా ఉండటం కోసమే ఈ ప్రార్థన మన జీవితాలకు అవసరమైంది. విషమ పరిస్థితుల నుంచి తప్పించుకోవడానికి, చిక్కులు, చీకులు, చింతల నుంచి తప్పించుకోవడానికి విశ్వాసులు ప్రార్థించాలి. ప్రభువే చెప్తున్నాడు ఆ మాట. మీకు శోధనలు వస్తాయి, సమస్యలు వస్తాయి, చిక్కులు వస్తాయి, చిరాకులు వస్తాయి. దావీదు శోధనలో పడిపోయిన తర్వాత 51వ కీర్తన రాసి పశ్చాత్తాప కీర్తన రాశాడు. మరి అదే సమయంలో ప్రజలంతా యుద్ధంలో ఉన్నారు, లేక సైన్యమంతా యుద్ధంలో ఉండగా ఆయన ప్రార్థన చేయలేదు, వారికి సహకారంగా వెళ్ళి యుద్ధము చేయలేదు. అందుకనే అతడు పాపంలో పడిపోయాడనే మాట మనం బైబిల్లో చదువుతాం. కనుక ఇది మానవ నైజం. సమస్య వచ్చిన తర్వాత పరుగులు ఎత్తటం అనేది మానవ నైజం, మనిషి ఆలోచన. దేవుడు ముందుగానే ఆలోచన చేయగలిగిన వాడు కనుక ఆయన చాలా జాగ్రత్తగా విషయం చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు గురించి ఆయన లైఫ్లో జరిగిన, జీవితంలో జరిగిన సంఘటన మత్తయి సువార్త 4వ అధ్యాయం మొదటి వచనంలో మనం చదువుతాం. ఏం చదువుతాము అక్కడ? ఆయన మొట్టమొదటే అప్పుడు యేసు అపవాది చేత
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను.
శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. యేసుక్రీస్తు ప్రభు వారు పరిచర్య ప్రారంభించక ముందే ఉపవాసం ఉండి ప్రార్థన చేయటానికి, అపవాది చేత శోధించబడ్డానికి ముందే వెళ్ళాడు, తర్వాత కాదు. అందుకని ఆయన పరిచర్య అంతటిలో సాతాను ఎప్పుడు కూడా ఆయన శోధించి విజయం పొందలేకపోయాడు. ఎప్పుడు ఎవరికి విజయం కలిగింది? ప్రభువుకే విజయం కలిగింది. దానికి గల కారణం ఏంటి? సమస్య ఎదురుగా వచ్చిన తర్వాత ఆయన మొదలుపెట్టలేదు ప్రార్థన. సమస్య ఎదురుగా వచ్చిన తర్వాత కాదు, మబ్బులు ఉండగానే బయట ఉన్న వస్తువులన్నీ లోపల పెట్టుకుంటాం వర్షం వచ్చింది అని. వర్షం స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇంక పెడితే ఏంటి, పెట్టకపోతే ఏంటి, తడిసిపోయిన తర్వాత ఏం చేస్తాం కదా. ఈ మాట కూడా చెప్పాడు. మబ్బులు ఉన్నాయనే విషయం మనకు అర్థమైనప్పుడే బుద్ధిమంతుడు ఏం చేస్తాడంట? జాగ్రత్త పడును కదా అన్నాడు ప్రభువే సువార్తలో. అంటే ప్రభు ముందే ప్రార్థన చేసి కొనసాగాడు కాబట్టి ఆ సమస్యను ఎదుర్కొన్నాడు. ఆ సమస్య కాదు, ప్రతి సమస్యను జయించాడు. ఆఖరికి చనిపోయిన వారిని కూడా ట్రై చేశాను కానీ లెగలేదు అన్నాడా ఎప్పుడైనా? లేపాడు కదా. రోగంతో వచ్చిన వాళ్ళు చాలా ట్రై చేసే కానీ పేతురు ఈ ఒక్కటి మన వల్ల కాలేదు. అలాంటిది ఎక్కడ ఫెయిల్యూర్ ఆయన పరిచర్యలో లేదు కదా. కారణం ఏంటంటే ప్రార్థనతోనే ప్రతిదీ ఆయన ప్రారంభించాడు కాబట్టి. గెత్సెమనేలో శిష్యులు మనం చదువుకున్న ఈ సందర్భంలో నిద్రపోతున్నారు.
ఒకవేళ ప్రభువు చెప్పిన మాట విని వారు సరిగ్గా ప్రార్థన చేసి నిలబడ్డట్టయితే చెదిరిపోకుండా ఉండేవాళ్ళనేమో. వాళ్ళు చెదిరిపోయారు కదా. సరే, ప్రవచనం నెరవేర్చబడటానికి జరిగిందా ఆ విషయాలను పక్కన పెడితే ప్రభువు ఏం చెబుతున్నాడు అక్కడ? మీకు శోధన రాబోతుంది, నిద్రపోకండి అన్నాడు. నిద్రపోయారు కదా వాళ్ళను. 3 సార్లు వచ్చి లేపవలసి వచ్చింది. ఆఖరికి పేతురుతో అన్నాడు, పేతురు నువ్వు కూడా నిద్రపోతున్నావా? ఎందుకు? నువ్వు కత్తి తీసుకొని ఫైట్ చేయబోతున్నావు నెక్స్ట్, తర్వాత నేను ఎవరో తెలియదని 3 సార్లు అనబోతున్నా. అది ప్రభు మైండ్లో ఉంది, ప్రభు మనసులో ఉంది, ప్రభువుకు తెలుసు. వాళ్ళు మర్చిపోయారు, నిద్రపోతున్నారు. కనుక ఎప్పుడు ఏం చేయాలో అప్పుడు అది చేస్తే చిక్కుల్లో నుంచి బయటకు వస్తామనేది ప్రభువు చెప్పిన ఉద్దేశం. మూడో విషయం చూద్దాం. ప్రభువు నుంచి పొందుకోవడం కోసం ప్రార్థన అవసరమైంది. ప్రభువు నుంచి ఏదైనా పొందుకోవాలి అని అంటే దేని ద్వారా పొందుకోగలుగుతామంటున్నాడు? ప్రార్థన ద్వారానే. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో ఇలా ఉంది, మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు, నరహత్య చేయుదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధం చేయుదురు కానీ దేవుని అడగనందున మీకేమీ దొరకదు అని అన్నాడు. దేవుణ్ణి మీరు అడగటం లేదు అంటున్నాడు. అంటే వాక్యం ఏం ప్రేరేపిస్తుంది మనల్ని? మీరు ప్రార్థించండి, మీరు అడగండి, అడిగి పొందుకోండి, అడగండి అడగండి అడిగి పొందుకోండి. దేవుడే స్వయంగా ఇచ్చేవాడే నన్ను అడగండి నేను ఇస్తానంటుంటే అడగటానికి మనకి మాయరోగమా? ఈ రోజున్న సమస్య అదే కదా. ప్రార్థన పట్ల ఆసక్తి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఎంతోమంది 24 గంటలు ఫోన్ పెట్టుకొని ఒకళ్ళ గురించి చెప్తున్నారు ఈ మధ్యకాలంలో. లైవ్లు వస్తూ ఉంటాయంటగా, గంటలు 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 లైవ్, ఒక పూటంతా లైవ్ వచ్చిందంటగా, శనివారం శుక్రవారం రకరకాల టైంలో లైవ్ వస్తుంటాయంట కొంతమంది సేవకులువి. అవి పెట్టుకొని చూస్తుంటుంది కానీ ఇంట్లో భర్తను పట్టించుకోదు, పిల్లల్ని పట్టించుకోదు, పనులు పట్టించుకోదు, కనీసం ఇల్లు ఊడవదు, వంట చేయదు, ఆగం. కానీ ఆమె భక్తి అదొక అడిక్షన్ అంతే. దానికి ఏమైపోతున్నారు వీళ్ళు? ఒక రకమైన భక్తి అయితే కుటుంబాన్ని కట్టుకొని భక్తి ఉంటుంది ఎక్కడైనా? కుటుంబాన్ని కట్టుకోని వాళ్ళు కూడా భక్తి చేస్తారా? అసలు అది భక్తి అవుద్దా? మరి ఏంటిది అది? అంతే, దానికి అడిక్ట్ అయిపోయారు అంతే. ఆసక్తి చూపిస్తున్నారు. అడిక్షన్ అంటే ఏమంటాం తెలుగులో? ఏమా లోబడిపోవటం అని అంటాం, కానీ అసలు పదం ఏదో ఒకటి, అలవాటు పడిపోవటం, ఇంకేమో అసలు పదం ఏదో అది రావట్లేదు మనకిప్పుడు.
ఆకర్షించబడి దాంట్లోంచి బయటికి రాలేకపోవటం. కానీ అది భక్తి అవ్వటం లేదు. కానీ ప్రభు అంటున్నాడు, నన్ను అడుగు నేను ఇస్తాను కదా, నన్ను అడుగు నేను ఇస్తాను. ఇక్కడ గొప్ప సంగతి ఒక మాట చెప్తాను వినండి. ఇచ్చేవాడే అడగమంటున్నప్పుడు మనకెందుకు భయం? ఇచ్చేవాడే నన్ను అడగండి, నా జేబు నిండా ఉన్నాయి, నన్ను అడిగితే నీకు ఇస్తాను అని అన్నాడు అనుకో, నాకు ఇప్పుడు టైం లేదంటే మనం మూర్ఖులం అవుతాం కదా. మన మూర్ఖులు ఏమంటాం? వ్యసనం. అది ఆ పదం కోసం వ్యసనం. అదొక రకమైన వ్యసనం అంతే, ఏం లేదు, అది భక్తి కాదు. ప్రభు అంటున్నాడు, ఆయన పాదాల చెంత మోకరించటం మనం నేర్చుకోగలగాలి. చాలా సందర్భాల్లో కష్టం వచ్చినా బాధపడుతూ దిగులు పడుతూ ఆ చెంపకు చేయబెట్టుకొని అలా ఉండిపోతామే తప్ప ప్రార్థన చేయలేని బలహీన పరిస్థితులు మన జీవితాల్లో కలుగుతాయి. అక్కర్లేదు మిత్రులారా. ఎందుకు అక్కర్లేదు అంటున్నానంటే ఆయనే అంటున్నాడు, ఇచ్చేవాడే అంటున్నాడు, నన్ను అడుగు నేను ఇస్తాను. ఇంకా మనం ధైర్యంతో ఆయన దగ్గర అడగాలి. నాలుగో సందర్భాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఎందుకు ప్రార్థన అవసరమైంది అంటే సంతోషం కోసం. మనం సంతోషంగా ఉండాలి అని అంటే మనం ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ప్రభు వారు అన్నాడు, యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయంలో శిష్యులతో మాట్లాడుతున్న ఈ మాట, 16వ అధ్యాయం 24వ వచనం.
ఇది వరకు మీరేమీ నా పేరట అడగలేదు.
అడగలేదు, మీ సంతోషం పరిపూర్ణం అగునట్లు అడుగుడి, మీకు దొరుకుతుంది.
మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును.
అడగండి, మీరు సంతోషంగా ఉండటం కోసం మీకు ఏమి అవసరమో అడగండి. మీ అవసరాలు తీర్చబడటం కోసం, మీ అక్కరలు తీర్చబడటం కోసం మీరు అడగండి, నేను మీకు ఇస్తాను. ఎంత మంచి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కదా. మీరు అడగండి నేను ఇస్తాను, అడిగితే నేను ఇచ్చేస్తాను మీకు అంటుంటే ఇంత స్పష్టంగా ప్రార్థన విషయంలో చాలా స్పష్టంగా అడగనందున మీకేమీ దొరకట్లేదు. యాకోబు 4:2 అన్నాడు, ఇందాక మనం చదివాం. అంతకుముందు శోధనలో ప్రవేశించొద్దు కాబట్టి ప్రార్థించండి అన్నాడు. ఇప్పుడేమంటున్నాడు? మీరు సంతోషంగా ఉండాలి అని అంటే మీ సంతోషం కోసం మీరేం చేయనక్కర్లేదు, నన్ను ప్రార్థించండి, మీరు ఎలా సంతోషంగా ఉండొచ్చో నేను దాన్ని ఏర్పాటు చేస్తాను, నేను చూసుకుంటాను, నేను ఉన్నాను కదా మీకు, మీకు కంగారెందుకు అంటున్నాడు ప్రభు. అద్భుతమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కలిసి ప్రార్థించాలి, వ్యక్తిగతంగా ప్రార్థించాలి. కలిసి పొందుకునే జవాబులు వేరే ఉంటాయి, విడిగా పొందుకునే జవాబులు వేరుగా ఉంటాయి. ముగింపు ఏమంటున్నాడు? మీరు హ్యాపీగా ఉండటమే నాకు కావాలి, మీరు సంతోషంగా ఉండటమే నాకు కావాలి. అందుకనే మీ సంతోషం పరిపూర్ణమగునట్లు మీరు నన్ను అడగండి.
ఐదో మాట చెప్తాను నేను, త్వర త్వరగా మనం ప్రార్థనలో కొనసాగుదాం. ఐదోటి, చింతలను తప్పించుకోవడం కోసం ప్రార్థించాలి. చింతలను తప్పించుకోవడానికి మనం ప్రార్థించాలి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 6-7 వచనాలు చదువుదాం. ఫిలిప్పీ పత్రిక, దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ
దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత
ప్రార్థన విజ్ఞాపనముల చేత
కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి.
కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. చాలమ్మా. ప్రార్థన పూర్వకంగా చింత వద్దు, బాధపడుకుంటూ ఉండొద్దు. మరి ఏం చేయాలంటున్నాడు? ప్రార్థన చేయండి చాలు, ప్రార్థన చేయండి చాలు. చింతపడుకుంటూ ఉండవలసిన అవసరం లేదు మీకు. మీరు చింతతో కృంగిపోవాల్సిన అవసరం లేదు, కృషించిపోవాల్సిన అవసరం లేదు. ఓ భక్తుడు అన్నాడు, ప్రార్థించేవాడు చింతపడడు, చింతపడేవాడు ప్రార్థించడు అని. ఆ రెండు పొసగవు అని. చింతపడుతూ అలాగే ఉండిపోతాడు, దిగులుతో దిగులుతో దిగులుతో. చింత మనిషిని కొంచెం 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 కొరికి తినేస్తుంది. చితి చింత అక్కా చెల్లెళ్ళు అంటాడు ఆ దైవజనుడు. చితి అని అంటే శవాన్ని పెట్టి కాలుస్తారు చూడండి. చితి కట్టెలు పేర్చి దాని మీద శవాన్ని పెట్టి కాలుస్తారు, దాన్ని చితి అని అంటారు. అది గంట, 2 గంటలు, 3 గంటలకు ఆ శవాన్ని కాస్త బూడిద చేసింది, స్మాష్ చేసేసింది అనమాట. మరి చింత రోజు కొంచెం రోజు కొంచెం బ్రతికుండగానే మనిషిని ఏం చేస్తుంది? కొరికి తినేస్తుంది. రోజు కొంచెం రోజు కొంచెం. అందుకనే చింత వద్దు మీకు అంటున్నాడు ప్రభు. చింత మీ దగ్గరకు రాకుండా చూసుకోండి. చింతపడే పరిస్థితులు రాకుండా మిమ్మల్ని మీరు ఏం చేయాలి? ప్రార్థనలో గడపండి, ప్రార్థనలో కొనసాగండి. అప్పుడే అది మీకు క్షేమకరం అవుతుంది అని చెప్తున్నాడు. చింతించే మానవుడు దేవుణ్ణి వెక్కిరించిన వాడు అవుతాడంట. చింతలో ఉన్న మనిషి అయ్యో నా బ్రతుకేంటి, అయ్యో నా పరిస్థితి ఏంటి, అయ్యో నేనేంటి, రేపేంటి, ఈ చింత ఉన్నవాడు సృష్టికర్త అయిన దేవుణ్ణి వెక్కిరించేవాడిగా మారిపోతాడు. కారణం ఏంటి అని అంటే, ఎందుకు వెక్కిరించేవాడిగా అవుతున్నాడు అని మనం అంటున్నాము అని అంటే, దేవుని మీద అతడికి విశ్వాసం లేక చింతపడుతూ ఉంటాడు అనమాట. దేవుని మీద అతనికి నమ్మకత్వం, నిరీక్షణ లేని కారణం చేత చింతపడుతూ ఉండి, దేవుడి వలన కూడా ఏం కాదు, దేవుడు కూడా నాకేం చేయలేడు అనే ఒక స్థితిలోకి ఆ మనిషి వెళ్ళిపోతాడనమాట. అందుకని దేవుణ్ణి వెక్కిరించేవాడిగా ఉంటాడు. చివరిగా మాట చెప్పి నేను ముగించేస్తా. ఆరవ మాట, ఎందుకు ప్రార్థన అవసరం అని అంటే ఆత్మను పొందడానికి, దేవుని ఆత్మను లేకపోతే దేవుని ఆత్మ నడిపింపును పొందడానికి అవసరం. లూకా సువార్త 11వ అధ్యాయం 13వ వచనంలో ఇలా అన్నాడు, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను.
ఆత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించు.
అడగండి, ఆత్మను పొందుకుంటారు. నిశ్చయముగా ఆ ఆత్మ నడిపింపుకు మనం లోనైనప్పుడు ఆయనే స్వయంగా ఎలా ముందుకెళ్లాలో, ఎలా కొనసాగాలో, భక్తి ఎలా చేయాలో, బ్రతుకు ఎలా కొనసాగించుకోవాలో ఇవన్నీ కూడా ఆయనే నేర్పిస్తాడు, ఆయనే మనకు బోధిస్తాడు. కనుక ప్రియమైన మిత్రులారా, గుర్తించవలసిన దేవుని సత్యం, దేవుని మాట, దేవుని నీతి ఏంటి అనంటే మనం ప్రార్థించాలి. ఇంకిందులో మరొక ఆలోచన అంటూ మనకు ఉండకూడదు. మనం చేయవలసింది ఒకటే, ప్రార్థించాలి, ప్రార్థించాలి, ప్రార్థించాలి. అది అవసరం, అది అవసరం. ప్రార్థన ఒక శ్వాస లాంటిది, జీవవాయువు లాంటిది. ఊపిరి పీల్చలేని వాడు ఏమైపోయినట్టు? చనిపోయినట్లు కదా. ప్రార్థన చేయని ఆత్మీయుడు కూడా ఆత్మీయతలో చనిపోతాడు. ప్రార్థన మానేసిన వాడు, ప్రార్థన వదిలేసిన వాడు, మోకరించలేని వాడు, కనీసం మోకరించలేకపోయినా ప్రార్థనలో కొనసాగలేని వాడు ఏమైపోయినట్లు లెక్క? చనిపోయినట్టే, ఆత్మలో పడిపోయినట్టు లెక్క. మనమేంటి, మన స్థితి ఏంటి, ప్రార్థన పట్ల మన ఆసక్తి ఏంటి? ఇన్ని మాటలు దేవుడే స్వయంగా ప్రార్థించండి అని చెబుతూ ఉంటే మనం ఎంత ప్రార్థించాలి? కుటుంబ భారాలు, బిజీ లైఫ్ కాదు, పని చేస్తూనే ఉండాలి, నాలుగు చేతులుంటే బాగుండు అన్నట్టుగా ఉంటాయి కొన్నిసార్లు మన పనులు. అలాంటి పరిస్థితుల నడుమ, అలాంటి నేపథ్యంలో మనం ఇంకెంత జాగ్రత్తగా దేవుని వైపు చూస్తూ ప్రార్థనలో కొనసాగాలో ఆలోచించేద్దాం. ఈ మాటలను బట్టి దేవుని సన్నిధిలో కనిపెడదాం, మనం ప్రార్థనలో కొనసాగుదాం. దేవుడు అలాంటి గొప్ప కృప మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.